హాయ్ అండి, నమస్తే. చిలిపి కోడళ్ళు SEASON -2 23వ భాగము. రచన MEENAMUKTHESWAR గారు. చదువుతున్నది లక్ష్మి. ఇక కథలోకి వెళితే, ప్రమోద్కి ఆఫీసులో ఫ్రెండ్ దేవా ఫోన్ చేశాడు. ఏంట్రా కొత్త పెళ్లి కొడుకా, ఎలా ఉన్నావు అని అడిగాడు దేవా. ప్రమోద్ నవ్వాడు. బానే ఉన్నాను లేరా అన్నాడు ప్రమోద్. ఒరేయ్, ఇంట్లో ఇచ్చిన వాళ్ళకి ఎలా ఉన్నావో చెప్పరా అంటూ నవ్వాడు దేవా. ఫస్ట్ నైట్ బాగా జరిగిందా అంటూ మళ్ళీ నవ్వాడు దేవా. నువ్వు చెప్పావు కదరా ఫస్ట్ నైట్ అప్సెట్ అయితే ఇక లైఫ్ అంతా అప్సెట్ అని, అందుకే అదే ఫాలో అయిపోయా, హ్యాపీ అన్నాడు నవ్వుతూ ప్రమోద్. అలా అంటారు కానీ ఆడవాళ్ళు వద్దు వద్దు అంటారు మొహమాటానికి, అంతే. మనకన్నా వాళ్ళకే అన్నీ ఎక్కువంట మా తాతగారు చెప్తూ ఉండేవారు. ఆ విషయంలో తగ్గితే ఆడవాళ్ళు అస్సలు లెక్క చేయరు అని. సరేలేరా, చెప్పావుగా, ఇక్కడ పెద్ద కుటుంబం చాలామంది ఉంటారు, సరే ఉంటాను అంటూ పెట్టేశాడు ఫోన్ ప్రమోద్. సహజంగా అలాంటి లక్షణాలు లేకపోయినా ఒక్కోసారి ఇలాంటి విషయాలు తెలియక స్నేహితుల సలహాలు పాటిస్తూ ఉంటారు మన ప్రమోద్ లాంటి వాళ్ళు. ఆ విషయం గురించి వారికి పూర్తి అవగాహన లేక అలా వేరే ఒకరు చెప్పిన దానిని పాటిస్తూ అలా ప్రవర్తిస్తుంటారు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొంతమంది. కాస్త పెద్దవాళ్ళు ఉంటే సలహాలు ఇచ్చేవాళ్ళు ఇస్తారు, ఇవ్వని వాళ్ళు అస్సలు ఇవ్వరు. ఇలాంటి తీయని కష్టాలను ఎదుర్కోవటం చెప్పాలంటే చిక్కుబట్ట దారం లాంటివి. చాలా ఒడుపుగా తీయాలి చిక్కు, లేకుంటే చిక్కు చిక్కే. కొద్దో గొప్పో వాళ్లకు తెలిసిన సినిమా జ్ఞానాన్ని ఉపయోగిస్తే ఒకరికి ఆనందం, ఇంకొకరికి అర్థం కాని పరిస్థితులు. టిఫిన్ చేశాడు. అందంగా రెడీ అయ్యి వచ్చింది కిందికి. మళ్ళీ కనిపించలేదు ఈ ప్రణతి అనుకుంటూ చూస్తున్నాడు ప్రమోద్. ఇల్లంతా జనం, ఏం చెప్తాము అని ఆలోచిస్తున్నాడు. ఒకటికి 10 సార్లు వెనక్కి చూస్తూనే ఉన్నాడు ప్రమోద్. ఏంటి బాబు అంటూ పలకరించాడు సుధీర్. ఏం లేదండి చిన్నమామయ్య గారు, బయటికి వెళ్ళాలి, కాస్త పని ఉంది అన్నాడు ప్రమోద్. అప్పుడే గుర్తుకు వచ్చింది ప్రమోద్కి, ప్రణతి దండ తెగిపోయింది, దాన్ని బంగారు షాపులో చేయించి రావాలి అని. సరే అంటూ ప్రభా అంటూ పిలిచాడు సుధీర్. ప్రమోద్ ప్రభాస్ ఇద్దరు బజార్లోకి వెళ్లారు. ఏంటి బావగారు పని అని అడిగాడు ప్రభాస్. ఏం లేదు, గోల్డ్ షాపులో చిన్న పని ప్రభా అంటూ నవ్వాడు ప్రమోద్. గోల్డ్ షాపులోకి వెళ్ళి చూపిస్తే ఇది చాలా పాతకాలం నాటి దండ, అప్పట్లో మనుషులే అల్లుతారు అంట, మా కొట్లో తెలియదు ఈ పని ఎవరికి అని చెప్పాడు షాప్ వాడు. అలా 4-5 షాపులు తిరిగినా అదే జవాబు వచ్చింది ప్రమోద్కి. బావగారు ఏంటి ప్రతి బంగారు షాపులోకి వెళుతున్నారు వస్తున్నారు అనుకున్నాడు ప్రభా కారులో కూర్చుని. ప్రమోద్ వచ్చాక ఏంటి బావగారు దేనికోసం అన్నాడు ప్రభాస్. ఏం లేదు ప్రభా, మీ అక్క మెడలో దండ తెగింది, అది కరెక్ట్ చేస్తారంటే ఇక్కడ ఎవరికీ తెలియదు అంట అన్నాడు ప్రమోద్. ప్రభాస్కి నవ్వు వచ్చింది. అక్కకి పెళ్ళి అవటమే బావగారికి పని అప్పగించేసింది అని.
లేదు, నాకేమీ సంతోషంగా అనిపించలేదు, బాధగా అనిపించింది అంది ప్రణతి బిక్కమొహంతో. ఏడ్చినట్టు ఉంది నీ వ్యవహారం, అసలు నువ్వు ఇలా కాదే ఉండాల్సింది అంటూ నేను ఒక ఉదాహరణ చెప్తాను విను. ఇంజెక్షన్ చెయ్యాలి అనుకుంటే మనం ఒళ్ళు బిగించేసామనుకో ఎలా ఉంటుంది, అదే ఫ్రీగా వదిలేస్తే అంత బాధగా అనిపించదు అంటూ నవ్వింది ఉమా. అసలు నాకు ఇంజెక్షన్ అంటే భయం, ఇంజెక్షన్ గురించి ఎందుకు చెప్తున్నారు మీరు అంది ప్రణతి భయంగా. అయ్యో రామా, ఇంజెక్షన్ అంటే ఇప్పుడు నీకు ఇంజెక్షన్ చేపిస్తాము అనటం లేదు. సర్వేశ్వర, కూతురికి ఎలా చెప్తామయ్యా అని మనసులో అనుకుని ప్రణతి వైపు చూసి, నీ మీద ఎంతో ప్రేమ ఉంటేనే కదా నీతోన గడపాలి అనుకుంటాడు ప్రమోద్ అంది నవ్వుతూ ఉమా. మాట్లాడడు, నా మాటలు అస్సలు వినడు, నేను అడిగిన వాటికి సమాధానం చెప్పటానికి కూడా ప్రయత్నించడు ప్రమోద్ అని చెప్పింది ప్రణతి కంప్లైంట్లు. మనకెంతో ఇష్టమైన సీజన్లో మొదటగా వచ్చిన మామిడి పళ్ళను చూస్తే ఏమనిపిస్తుంది? వెంటనే కోసుకుని తినేయాలి అనిపిస్తుందిగా పిన్ని అని తనకే తెలుసు విషయం అన్నట్లుగా నవ్వుతూ చెప్పింది ప్రణతి. ఇది కూడా అంతే అంది ఉమా నవ్వుతూ. అంటే నేను మామిడి పండునా అంది ప్రణతి ఒక రకంగా పెట్టుకుని. అయ్యో రామా, అసలు భార్యాభర్తలు ఎలా ఉండాలో తెలుసుకోలేదా నువ్వు అంది ఉమా. ఎప్పుడూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ సరదాగా ఉంటారు మీరు, అలా ఉండడు అని చెప్తున్నాను పిన్ని ప్రమోద్ అంది ప్రణతి. బయట సరదాగా మాట్లాడుకుంటాము, గదిలో అలా ఉండము కదా అంది ఉమా. గదిలో మీరు ఎలా ఉంటారో నాకేం తెలుసు పిన్ని అంది ప్రణతి. నీ స్నేహితురాలు పేరు ఏంటి అంది ఉమా. శ్రీకన్య పిన్ని. శ్రీకన్య, అయ్యో పేరే ఇలా ఉంది, దాని పెళ్ళి అయిపోయిందా అంది ఉమా. అది అసలు పెళ్లి చేసుకోదట, కృష్ణుడి భక్తులలో కలిసిపోతుందట పెళ్లి లేకుండా పిన్ని అంటూ గొప్పగా చెప్పింది ప్రణతి. ఇక లేక అయితే ఎప్పుడో ఒకసారి ఫోన్లో మాట్లాడుతుంది అంతే అని చెప్పింది ప్రణతి. అవును, గౌరీ ఆంటీ వాళ్ళు ఎందుకు పెళ్లికి రాలేదట అని అడిగింది ఉమా. అక్కడ వాళ్ళు ఉండే ఇంట్లో తాతగారికి ఆరోగ్యం బాగోలేదు పిన్ని అని చెప్పింది ప్రణతి. ఇంతలో తలుపు కొట్టిన శబ్దమయ్యింది. అనంత్ టిఫిన్ పెట్టేసి వెళ్ళిపోయావే అంటూ వచ్చాడు. ఇదిగో ఇది సంగతి, టిఫిన్ పెట్టాక కూడా వాళ్ళ దగ్గర కాసేపు ఉండాలి. మీ బాబాయ్ వాళ్ళు ఇలా ఉంటే నువ్వు ఏంటే ఇలా తయారయ్యావు అంటూ బయటకు వెళ్ళింది ఉమా. పెళ్లికి ముందే దీనికి క్లాస్ తీసుకోవలసింది, పొరపాటైంది అనుకుంది ఉమా. అయినా ఇంత ఇంట్లో పెరుగుతుంది కదా, అన్ని విషయాలు తెలుసుకుని ఉంటుందిలే అనుకున్నాం, కానీ మరీ ఇలా అవుతుందని అనుకోలేదు. అవునులే, ఇంటి వైద్యం ఇంటికి పడదుగా అని నిట్టూర్చి వెళ్ళింది ఉమా. సుమా వచ్చి టిఫిన్ తెచ్చింది. నాకు వద్దమ్మా, నేను కాసేపు నిద్రపోయిన తర్వాత తింటాను అంది ప్రణతి. కూతుర్ని చూస్తే ఏదో బాధగా అనిపించింది సుమకు.
ఏంటో నవ్వు లేదు ఏమీ లేదు అనుకుంటూ, లేమ్మా బంగారు తల్లివి కదూ, నేను తినిపిస్తాను అంది సుమ. ఏంటమ్మా ఇంకా టిఫిన్ చేయలేదా అంటూ వచ్చాడు ఉత్తేజ్. తింటాను నాన్నగారు అని టిఫిన్ తీసుకుంది ప్రణతి. తల్లిదండ్రులు ఇద్దరూ బయటికి వెళ్ళిపోయారు. టిఫిన్ అక్కడ పెట్టి పడుకోబోయింది ప్రణతి. ప్రశాంతి గారు వచ్చారు. ప్రణతి, ఇంకా టిఫిన్ తినలేదు నువ్వు అన్నారు. ఎక్కడికి వెళ్ళావు నాన్నమ్మ ఇప్పటి వరకు అంది ప్రణతి. మీ తాతగారి దగ్గర కాసేపు కూర్చుని రావాలి, లేకపోతే అలుగుతారు అని చెప్పింది ప్రశాంతి గారు నవ్వుతూ. నాకెప్పుడూ చెప్పలేదే అంది ప్రణతి. అప్పుడంటే చిన్నపిల్లవి, ఇప్పుడు పెద్దదానివి అయ్యావు కదా అంటూ నవ్వారు ప్రశాంతి గారు. ఇంతలో ప్రభాస్ వచ్చి అక్కా బావగారు పిలుస్తున్నారు అని చెప్పాడు. ఏం పని ఉండదు, తమ్ముడితో కబుర్లు చేస్తున్నాడు, ఏమనుకుంటారు అందరూ అని కూడా ఉండదు అని అనుకుంది ప్రణతి. నేను టిఫిన్ చేస్తున్నాను, టిఫిన్ చేశాక వస్తానని చెప్పు ప్రభా అని చెప్పింది ప్రణతి. తప్పు, అలా చెప్పకూడదు, బావగారిని ఇక్కడికి రమ్మని చెప్పు ప్రభా అని చెప్పారు ప్రశాంతి గారు. ప్రమోద్ వచ్చాడు లోపలికి. రా బాబు కూర్చో అన్నారు ప్రశాంత్ గారు. ప్రమోద్ చూపంతా ప్రణతిపైనే ఉంది. అది గమనించి ప్రశాంతి గారు నవ్వుకుంటూ ప్రణతి వైపు చూస్తున్నారు. ప్రమోద్ దండ తీసి, బంగారు షాపులో ఇచ్చాను ప్రణతి, కుదరదు అని చెప్పారు అన్నాడు. ప్రణతి ఒక రకంగా ముఖం పెట్టుకుని ప్రశాంతి గారి వైపు చూసింది. ప్రశాంతి గారు నవ్వుతూ ఆ దండ తీసుకుని కనబడని దాని కొసలు లాగి ముడివేశారు చిత్రంగా. ఆశ్చర్యంగా చూసి సంతోషపడిపోయింది ప్రణతి. ప్రమోద్ ఆనందంగా చూశాడు ప్రణతి వైపు. సరే మీరు ఇద్దరూ టిఫిన్ చేయండిరా అంటూ ప్రశాంతి గారు బయటకు వెళ్ళిపోయారు. ప్రమోద్ చకచకా తలుపులు వేశాడు. ప్రణతిని దగ్గరకు తీసుకోబోయాడు. ఇంతలో తలుపు శబ్దమయ్యాయి. ప్రణతికి చచ్చెంత సిగ్గేసింది. ప్రమోద్ వైపు చూసింది బొంగమూతి పెట్టుకుని ప్రణతి. అన్నీ ఇలాంటి పనులు చేస్తాడు అనుకుంది మనసులో. గబగబా తలుపు గడియ తీసింది. ప్రభాకర్ గారు వచ్చారు. తోటకు వెళదామని కళ్ళద్దాలు లోపల ఉన్నాయిరా, మీ నాన్నమ్మ అనుకుని తలుపు కొట్టా అంటూ నవ్వారు. కళ్ళద్దాలు తీసుకుని ఫ్రీగా ఉండండి అంటూ తలుపు దగ్గర వేసి నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. మనవళ్లతో తోటకు వెళ్ళిపోయారు ప్రభాకర్ గారు. ప్రమోద్ ప్రణతి భుజం మీద చేతులు వేసి, ఎంత ముద్దొస్తున్నావో ఈ చీరలో అంటూ ముద్దు చేస్తున్నాడు. మీ బాబాయ్ వెళ్ళిపోయారు అంటూ ఉమా తలుపులు తీసుకుని లోపలికి వచ్చి వారిద్దరిని చూసి కాసేపు అలా ఉండిపోయింది. సరే ప్రణతి, నేను మళ్ళీ వస్తా, తలుపులు వేసుకోండి అంటూ వెళ్ళిపోయింది ఉమా.
సారీ ప్రణతి, టిఫిన్ తిను అంటూ గారి ముక్క తీసి తినిపిస్తూ ఉన్నాడు ప్రమోద్. ఇంతలో లేహ్యం కోసం లోపలికి వచ్చింది ఉష. నవ్వుతూ ఇక్కడ లేహ్యం ఉంది, వేసుకుందామని వచ్చా అంది. మొత్తానికి ఒకరికి తెలియకుండా ఒకరు ఆ కొత్త జంటను డిస్టర్బ్ చేశారు. ఒక్కోసారి అలాగే జరుగుతూ ఉంటాయి కొత్త జంటకు. ఇద్దరూ అలా బిడియంగా ఉన్నట్లు కనిపించారు ఉషకు. ఏంటి ఇద్దరూ అలా ఉంటారు? పైకి మీ రూంలోకి వెళ్ళి హాయిగా ఉండండి. అత్తయ్యగారి గదిలోకి అందరూ వస్తూ పోతూ ఉంటారు. ప్రణతి, ఇద్దరూ కలిసి పైకి వెళ్ళండి అని నవ్వుతూ చెప్పి ఉష వెళ్ళిపోయింది. రా ప్రణతి, పైకి రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు ప్రమోద్. వెయిట్ చేయటం ఏమిటో, బిడియాలు ఏమిటో, కొత్తగా ఈ అలవాట్లు ఏమిటో, హాయిగా ఉండే వాళ్లకు ఇలాంటివి తొందరగా ఎలా అలవాటు అవుతాయి అంటూ నిట్టూర్చింది ప్రణతి. నిద్ర వచ్చినా హాయిగా నిద్రపోకూడదట, వెళ్ళి ఆయన దగ్గర ఉండాలట. అసలు అందరి పరిస్థితి ఇదేనా, నాకే ఇలా అనిపిస్తుందా ఏమిటో అనుకుంటూ టిఫిన్ తిన్నది ప్రణతి. పెరట్లో ఉయ్యాల దగ్గర ముగ్గురు చిలిపి కోడళ్ళు చేరారు. సుమా దిగులుగా ఉండి, ఏంటో ప్రణతి, హుషారుగా అనిపించలేదు నాకు అంది. అవునక్క, నేను చూశాను. అరసంగా సరసంగా హుషారుగా లేరు అంది ఉషా. అది ఏది కరెక్ట్ కాదు, ఇద్దరూ బాగానే ఉన్నారు. ఆ అబ్బాయి మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. మన ప్రణతికి వివరం తెలియటం లేదు, తెలియజేయాలి అంది ఉమా. ఏమని చెబుతావు అంది ఉమా. మరీ అలా చెబితే బాగోదు ఏమో అంది తల వంచుకుని. సరిపోయింది నీ మొహమాటం, నీ సిగ్గు, అత్తయ్య గారు అలవాట్లు, ప్రణతికి అబ్బాయి సరిపోయాయి అంటూ నవ్వింది ఉమా. ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పటం కాదు, మనమే కొద్దిగా అలా ఉండి చూపించాలి అంది ఉష. అసలు అలాంటివి ఎవరికైనా ఎలా చూపిస్తావే అంది ఉమా. ఉమా ఉష ఇద్దరూ ఫక్కున నవ్వారు. అయ్యో, నా ఉద్దేశం అది కాదు అక్క, అన్యోన్యంగా ఉన్నట్లు కాస్త చూపిస్తే తెలుసుకుంటుంది అంటున్నా అంది ఉష వచ్చే నవ్వు ఆపుకుంటూ. ఏదైనా చెప్పినా ప్రశ్నలతో చంపేస్తుంది ప్రణతి కదా అంది ఉష. అవన్నీ అక్కర్లేదు, అన్ని కార్యక్రమాలు బాగానే జరిగిపోయాయి. ఇక అలాంటి ఇబ్బందులు ఆడవాళ్లకు ఉండటం సహజమే. పోను పోను అలవాటు అవుతాయి. తర్వాత భర్తని వదిలిపెట్టి వస్తా అని కూడా అనదు మన ప్రణతి అని నవ్వింది ఉమా. ఆ అబ్బాయి మంచివాడే అంటావా ఉమా అంది సుమా. అయ్యో మంచివాడే, కాకపోతే మాటలతో అమ్మాయిని ముగ్గులోకి దించడం తెలియటం లేదు. ఆ అబ్బాయికి కూడా కొత్త కదా అంటూ నవ్వింది గుసగుసగా ఉమా. ముగ్గురు చిలిపి అత్తలు నవ్వుకున్నారు. ఏమోనే, ప్రణతి జీవితం హాయిగా ఉంటే అంతే చాలు అంది సుమా. మొదట్లో చాలామందికి ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ రోజు రాత్రి ప్రణతికి చక్కగా అన్నీ చెప్పి పంపుదాంలే అంది ఉమా. సరే సరే అంటూ నవ్వారు ఉషా ఉమా. మామయ్య గారు ఫ్యాక్టరీకి కూడా వెళ్తాను అని చెప్పారు అంది ఉమా. ముగ్గురు అక్కడ కూర్చుంటే ఇక్కడ కొత్త జంటను ఎవరు పట్టించుకునేది అంటూ పిలిచాడు సుధీర్. ఇక ఈ రోజుకింతేనండి. మిగిలిన కథ తర్వాయి భాగంలో వినిపిస్తాను. నేను వినిపించే ఆడియో కథలు మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you for watching.